చికి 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 చం చం చికి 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 చం చికి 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 చం చం.
అంజలి, ఇది నువ్వు బజార్ని పడి బురదలో దొరలడం కాదు, నన్ను బజారు కిడిచి బురద జల్లడం. మన స్టేటస్ మర్చిపోయి ఎక్కడ పడితే అక్కడ వెళ్ళిపోవడమేనా? అసలు ఇల్లు వదిలి బయటికి ఎందుకు వెళ్ళాను?
నాకు ఆ లైఫ్ స్టైల్ నచ్చింది డాడీ. ఎప్పుడూ ఇంట్లోనే ఉంటే ఒంటరిగా జైల్లో ఉన్నట్టు ఎంతో బాధగా ఉంటుంది. బయటికెళ్ళి అందరిలాగా ఫ్రీగా మూవ్ అయితే ఎంతో హ్యాపీగా ఉంటుంది. లైఫ్లో ఏది మిస్ అవుతున్నానో నాకు అది అక్కడ దొరుకుతుంది డాడీ. అందుకే అలా ఎంజాయ్ చేయడం నాకు ఇష్టం.
Don't talk rubbish. నీ లైఫ్ స్టైల్ నీ స్టేటస్కి ఈక్వల్గా ఉండాలి. నువ్వు ఈ ఆనందరావు కూతురివి, నెవర్ ఫర్గెట్ it. పొద్దుటి నుంచి నీ గురించి ఎన్ని ఫోన్ కాల్స్ వచ్చాయో తెలుసా? అంజలికి ఏమైంది అని ఒకడు, ఎందుకలా వదిలేశారని ఒకడు. చచ్చా, సిగ్గుతో చచ్చిపోయాను. Why don't you behave yourself?
Sir, ఏదో చిన్నపిల్ల తెలియక చేసింది, నేను సర్ది చెప్తాను. నాన్నగారి బాధను అర్థం చేసుకోమ్మా.
నేనేం చేయను ఆంటీ, బోర్ కొడుతుంటే?
ఇండియాలో బోరు కొడితే ఫారెన్ వెళ్ళిరా, ఎన్ని రోజులు కావాలో అన్ని రోజులు ఎంజాయ్ చేయి. అయినా ఇక్కడ నీకేం తక్కువ చేశానమ్మా? ఈ ఇల్లు నీకు జైలా? ప్రపంచాన్ని తీసుకొచ్చి నీ ముందు పడేశాను కదమ్మా. Library, swimming pool, personal gym, indoor games, ఏది కావాలన్నా క్షణాల్లో అరేంజ్ చేసే secretary. I have taken care of everything. అన్నిటికన్నా ముఖ్యంగా నిన్ను కన్నబిడ్డలా చూసుకునే ఆంటీని అపాయింట్ చేశాను. నువ్వు అడిగింది ఏది కాదనకుండా అన్ని అన్నీ ఇచ్చాను.
అవును, అన్నీ ఇచ్చారు, ప్రేమ తప్ప. హ్యాపీగా ఫీల్ అయితే నీతో చెప్పాలనిపిస్తుంది. ఎప్పుడైనా అమ్మ గుర్తొచ్చి నాకు బాధ కలిగితే నీ ఒళ్ళో తల పెట్టుకుని హాయిగా పడుకోవాలనిపిస్తుంది. కానీ నా ఫీలింగ్ షేర్ చేసుకోవడానికి నువ్వు ఉండవు. రోజు నువ్వు నాతో మాట్లాడే మాటలు రెండే రెండు, good morning, good night. In between నువ్వు నాకు కనపడవు.
నీకు తెలుసు కదమ్మా, I'm a busy man.
I know daddy, I know you're a busy man. నాతో డైరెక్ట్గా టైం స్పెండ్ చేయలేవు, కానీ రోజుకొకసారి ఓ ఫోన్ కాల్ అయినా చేయొచ్చుగా. సింగిల్ ఫోన్ కాల్ చెయ్యవు. పోనీ నేను చేస్తే ఏమంటావో తెలుసా daddy? Don't disturb, I'm busy, I'm in a meeting.
I can't help it. నిన్ను ఎంటర్టైన్ చేయడానికి రిలాక్స్ అయితే బిజినెస్ అంతా అప్సెట్ అయిపోతుంది. So many problems, so many tensions. Why don't you just understand?
అవునమ్మా, మీ నాన్నగారి పరిస్థితి నువ్వు అర్థం చేసుకోవాలి. సార్ ఏం చేసినా నీకోసమేగా.
Let's have one thing clear baby. Sentiment కోసం బిజినెస్ ఇగ్నోర్ చేయలేను. చేస్తే ఫ్యూచర్లో నీకు ఇవ్వగలిగేది సెంటిమెంట్ మాత్రమే. మీరైనా అర్థమయ్యేలా చెప్పండి.
నువ్వు బాధపడకూడదమ్మా. మీ నాన్నగారికి నువ్వంటే ఎంత ఇష్టమో నాకు తెలుసు. నువ్వంటే ఆయనకు పంచప్రాణాలు. పద భోంచేద్దుగాని.
ఆకలి లేదాంటీ?
ఆకలేదా? ఏయ్ దొంగ, ఎప్పుడు నాన్నగారితో కలిసి భోంచేయాలి, నాన్నగారితో కలిసి భోంచేయాలి అంటుండేదానివి. ఈ రోజు మీ నాన్నగారే నీకోసం వెయిట్ చేస్తున్నారు చూడు.
హాయ్. <laughs> Just minute. Hello, yeah, I'm coming now. I'm sorry, <laughs> please.
No problem. Next.
Ravi.
Background
Very bad background, no recommendations, only qualification.
Cancel చేసేయండి, వేస్ట్ ఆఫ్ టైం.
అదేదో వాడు మొహం మీద చెబుదాం, టైం పాస్.
ఎస్, కాసేపు ఆడుకుందాం. Call him.
Good morning sir.
రావయ్యా రా.
Can I sit?
ఆ పనిచేసే టైప్లో లేడే.
అవును. సి మిస్టర్, ఎవడేం చెప్పినా కాదు అనడంలో మేము ముగ్గురం ఎక్స్పర్ట్స్. సో మేం కాదు అనడానికి ఛాన్స్ లేకుండా నువ్వు మూడు పాయింట్లు చెప్పాలి.
క్యాటరింగ్కి సంబంధించిన క్వశ్చన్స్ అడిగితే బెటర్ ఏమో.
సలహాలు వద్దమ్మా. మా ముగ్గురులో ఏ ఒక్కరైనా కాదు అన్నావనుకో,
నీకు ఉద్యోగం రాదు.
ప్రొసీడ్.
మీ ఇష్టం. మీకు ఎయిడ్స్ ఆంథ్రాక్స్ లేవు. మీ ఆవిడికి పక్కింటి ఆయనతో సంబంధం లేదు. నువ్వు చాలా అందగాడివి. నాకు ఉద్యోగం వచ్చినట్టేగా.
అమ్మో, వీడికి ఉద్యోగం ఇచ్చావంటే చచ్చేమి.
చూడు, నువ్వు ఇక్కడ ఉద్యోగం అడగకుండా వెళ్ళిపోవాలంటే ఏం తీసుకుంటావు?
మీ ప్రాణాలు. ఇప్పుడు మిమ్మల్ని నేను ఇంటర్వ్యూ చేస్తాను. ఒక్కొక్కడికి ఒక్కొక్క పాయింట్ చెప్తాను. చచ్చినట్టు అవును అనాలి. ఒక్కడు కాదు అన్నాడా ముగ్గురు ఫినిష్. నువ్వు మూడు పూటలు గడ్డి తింటావు, అవునా కాదా?
అవును.
నువ్వు ఆ టైప్ మనిషివి.
ఆ టైపా?
గ్రామర్లో పుల్లింగం స్త్రీలింగం కాకుండా ఇంకోటి ఉంటుంది తెలుసా, ఆ type. Good, now it's your chance. నేను ఇప్పుడు నిన్ను నీ ఫ్రెండ్స్ని చెప్పుతో కొడితే నువ్వు హ్యాపీగా thanks చెప్తావు.
అవునంటే చెప్పు, కాదంటే కత్తి. ఏమనాలరా దేవుడా. అవును.
రికమెండేషన్లు, లింకులు, లంచాలతో ఉద్యోగం సంపాదించింది మీర్రా. వాటిని అడ్డం పెట్టుకుని పైకొచ్చే లోఫర్ జనరేషన్ కాదురా మాది. సెల్ఫ్ కెపాసిటీ, సెల్ఫ్ రెస్పెక్ట్ ఉన్న యూత్ రా మేము. ఎవరితో ఉన్నా పెట్టుకో, యూత్తో పెట్టుకోవద్దు.
ఎరా
అవునరా, ముగ్గురు ఉన్నారు, ఏం లాభం? ఇంటర్వ్యూ చేసే ముందు కాస్త ప్రిపేర్ అయ్యరావచ్చుగా. ఇడియట్స్.
అయ్య బాబోయ్, అంత డెప్త్కి వెళ్ళిపోయామంటారా? Just too much.
ఛ, వాళ్ళకంత లేదులే కానీ పద.
Okay.
Hello young man.
Hello old man.
ఏమిటో ఎలా వచ్చావు?
ఏదో ఇంటర్వ్యూ ఉంటే అటెండ్ అవడానికి వచ్చాను.
లోపల లెవెల్లో కరెక్ట్ ఆన్సర్ చెప్పలేదంట, వాళ్ళని ఫెయిల్ చేసి వచ్చాడు వీడు.
రే, వాళ్ళ గురించి ఏంట్రా, అసలు ఈ హోటల్ గురించి చెప్పుకోవడమే వేస్ట్. నువ్వు పద.
ఆహా,
అదేమిటయ్యా అలాంటావు? సిటీలో ఈ హోటల్ గురించి చాలా గొప్పగా చెప్పుకుంటారు.
అంత సీన్ ఉంటే గ్రేడ్ వన్ నుంచి గ్రేడ్ ఫైవ్కి ఎలా పడిపోతుంది?
ఫైవ్ స్టార్ హోటల్ కదా.
అది సరే, ప్రాబ్లం ఎక్కడుందంట?
అక్కడ ఆ మేనేజర్ రూమ్ లో. వాడే అంత లకోట అయితే ఆడికి ఉద్యోగించిన వాడు ఇంకెంత డకోటా అయి ఉండాలో. Bye old man.
ఆ యంగ్ మ్యాన్, జస్ట్ మినిట్. వాడు నాకు బాగా తెలుసయ్యా, కావాలంటే నచ్చ చెప్తాను.
రవి వాళ్ళకి నచ్చడం కాదు, రవికి వాళ్ళు నచ్చాలి.
నువ్వెన్నైనా చెప్పు, నేను చస్తే ఒప్పుకోనరా. ఆ పనికి మాలిన వాడికిచ్చి దాని గొంతు కోయమంటావురా? బుద్ధిగా ఏదన్నా ఉద్యోగం చేసుకునే వాడికి ఇస్తే అదే నా బాగుపడుతుంది.
నీకెందుకు మావయ్య టెన్షన్? బావన్ నాకిచ్చి పెళ్లి చెయ్యి, నేను చూసుకుంటాగా.
అవునరా, ఆడపిల్లని కోతి అవతారికి చేయాలి, దెబ్బదారిలోకి వస్తారు.
నీ పిచ్చి గాని అట్లా ఎవరన్నా బాగుపడ్డారట్రా?
నువ్వు ఉన్నావుగా పక్క బేవర్స్ గాడివి. నా చెల్లిని చేసుకున్నాకే నువ్వు మనిషి అయ్యావు.
కౌంటర్లొద్దు బాబో.
<laughs> జోకేసారా? అయినా వాడి సంగతి నీకు తెలియదురా. Most intelligent. ఇన్ని ఉద్యోగాలు వదిలేస్తున్నాడంటే బెస్ట్ ఛాన్స్ కోసం వెయిట్ చేస్తున్నాడు అనమాట. ఈ వాడు చూడు తప్పకుండా సక్సెస్ వస్తాడు. రాకపోతే ఎప్పుడు చెప్పు.
అదిగో బావ వచ్చేశాడు.
ఏరా రవి, జాబ్ కన్ఫర్మ్డా?
త్వరగా క్లాస్ స్టార్ట్ చేయి, నేను వెళ్ళాలి.
చాలా పంక్చువల్ ఇక్కడ, అసలు క్లాసులు మిస్ అవడు.
అంటే ఉద్యోగం ఉన్నట్టేనా?
ఎవడ్రా నువ్వు? ఇదేమన్నా కొత్త విషయమా? వాళ్ళు అడిగిన ప్రశ్నలకు పెడసరంగా సమాధానం చెప్పుంటాడు, మెడబట్టుకుని బయటికి గెంటుంటారు.
అంత సీన్ లేదులే, మనమే కోటింగ్ ఇచ్చొచ్చాం.
ఇస్తావు, పైకొచ్చే లక్షణాలుంటేగా. అడుక్కు తింటానికి వెళ్ళినప్పుడు అణుకు ఉండాలిరా.
ఏం చేయమంటావు, నీకున్న ఎక్స్పీరియన్స్ నాకు లేదుగా.
అలాంటప్పుడు ఎదుటి వాళ్ళని చూసి నేర్చుకోవాలి. ఆహా, నన్ను చూడక్కర్లేదు, వాణ్ణి చూసి నేర్చుకోరా. మనిషి బొగ్గు అయితే మనసు బంగారం. వీడియో షాప్ పెట్టుకుని వాళ్ళ అమ్మకు నాన్నకు ఇంత కూడు పెడుతున్నాడు. కనీసం నిద్రలోనన్నా వాడి పేరు తెచ్చుకోరా. వాడికున్న మంచి లక్షణాల్లో ఒకటో రెండో అయినా నీకు అబ్బుతాయేమో.
చాలా ఈజీరా, ఇలా కళ్ళు మూసుకుని ఆచి ఆచి అనంతే.
అచ్చిగాడి కోసం వాళ్ళ నాన్న పెట్టుబడి పెట్టి షాప్ పెట్టించాడు, అందుకే వీడు కూడు పెడుతున్నాడు. తమరేమిచ్చారు?
బాడీ ఇచ్చాడు, బ్రెయిన్ ఇచ్చాడు, చాలదా?
అవి పశువులు కూడా ఇస్తాయి.
డేయ్, నువ్వు బాగుపడవురా.
అవును బాగుపడ్ను, డెఫినెట్లీ బాగుపడ్ను. నేనే కాదు, నీలాంటి తండ్రున్న ఏ కొడుకు బాగుపడ్డు. అరే ఉద్యోగం రాలేదంటే అసలు అక్కడ ఏం జరిగిందో తెలుసుకోకుండా నేనే కావాలని వదిలేసినట్టు తిడతావేంటి? అయినా అక్కడ ఏం జరిగిందో ఎలా వచ్చిందో నీకు అనవసరం. నీకు నీ కొడుకు నైన్ టు ఫైవ్ ఉద్యోగం చేయాలి అంతే కదా. నేను నా మనసు చంపుకుని నాకు నచ్చని ఉద్యోగం చెయ్యను. రారా.
ఒరే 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 ఒరే.
ఒరాయ్ రిలాక్స్ అయిపోరా, ఎందుకంత ఫీల్ అవుతావు? తిట్టింది మీ ఫాదరే కదరా.
రేయ్, నా బాధ నన్ను తిట్టినందుకు కాదురా, చింపాన్సీ లాంటి నీతో పోల్చినందుకు.
మరి నువ్వేమైనా అనరా, మీ నాన్న చాలా గొప్పోడురా. ఏం చెప్పాడురా? మనిషి బొగ్గు మనసు బంగారం. మా ఫోర్ ఫాదర్స్ లో కూడా ఎవడ ఇలా చెప్పలేదు.
ఫోర్ ఫాదర్సా?
యా, ఫోర్ ఫాదర్స్.
అంటే
రాయ్ ఏంట్రా సర్వీసింగ్ రెస్పెక్ట్ లేకుండానే అంత సీపు కనపడుతున్నావా?
రేయ్, మేం గ్రాడ్యుయేట్స్ రా, క్యాటరింగ్ లో గ్రాడ్యుయేట్స్.
అయితే ఏంటి బే బోర్డు క్యాటరింగ్? మీరు చదివి చేసేది మేము చదవకుండా చేస్తున్నాం. కొంచెం తగ్గమ్మా.
రాయ్ ఖాళీ చేసేస్తాం బెటర్.
గ్లాసా?
కాదు ఈ ప్లేసు. కమాన్.